అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకున్న ఇంకో సమస్య ఏంటంటే కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, నడు నొప్పులు, మెడ నొప్పులు, వెన్నుపూస, డిస్క్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ మనకి చాలా ఎక్కువ ఉన్నాయి. ఇంతకుముందు మనకు తొంభై ఏళ్ళు వచ్చినా చెంగు చెంగుమని ఎగిరి ఎగిరి ఎగురుతూ తిరిగేవాళ్ళం. ఎవరికి మోకాళ్ళు అరిగిపోవడాలు, కీళ్ళు అరిగిపోవడాలు లేవు. కానీ ఇప్పుడు అందరికీ చిన్న వయసులోనే కీళ్ళు అరిగిపోతున్నాయి మనకి. వీటికి కారణం ఏంటంటే అసలు సమస్య లేనిది మనం ఎలా పుట్టించుకున్నాం? తొంభై ఏళ్ళు వచ్చినా మనకి కీళ్ళు అరిగిపోవడం లేదు, మోకాళ్ళ నొప్పులు లేవు, మెడ నొప్పులు లేవు, నడు నొప్పులు లేవు, అసలు కీళ్ళకి ఏం లేవు. అలాంటిది చాలా అరుదుగా ఉండే కీళ్ళవాతం అని చాలా రేర్ కేసుల్లో అరుదుగా ఉండేది. ఈరోజు కామన్ కీళ్ళ నొప్పులు లేని ఇల్లే లేదు మనకి. కీళ్ళ నొప్పులు రావడానికి కారణం ముందు ప్రధాన కారణం ఏంటంటే మనకి పూర్వం మనకి వంట వంటిల్లు ముఖ్యంగా ఎక్కువ బాధపడేది లేడీస్, ఆడవాళ్ళు ఈ కీళ్ళ నొప్పులతో ఎక్కువ బాధపడుతుంటారు. ఎక్కువ శాతం ఉంది ఇప్పుడు అందరికీ. మనం ఎక్కడ దాకా వచ్చామంటే మోకాలు తీసుకుని కొత్త మోకాలు వేయించుకుని కీళ్ళ మార్పిడి దాకా వచ్చేసాం. కీళ్ళు మార్ మార్చుకునే స్టేజ్కి వచ్చేసాం. లోపల అవి తీసేసి నేచురల్గా ఉండి తీసేసి ఆర్టిఫిషియల్ జాయింట్లు పెట్టుకునే స్టేజ్కి వచ్చేసాం మనం. అసలు మనకు వంద ఏళ్ళు వచ్చినా కీళ్ళ నొప్పులు లేనిది ఇప్పుడు ముప్పై ఏళ్ళకి, నలభై ఏళ్ళకి, యాభై ఏళ్ళకి మనం కీళ్ళు మార్పించుకుంటున్నాం. కారణం ఏంటంటే పూర్వం మనకి మట్టిల్లు ఉండేవి, చక్కగా వంట వండుకునే వాళ్ళం, పొయ్యి కింద ఉండేది, నీళ్ళలో నూతుల నీళ్ళు, బావి నీళ్ళు తోలేవాళ్ళం, బట్టలు ఉతుకునే వాళ్ళం, ఇవన్నీ ఎక్సర్సైజులు ఉండేవి కీళ్ళకి. సో అవన్నీ ఇప్పుడు మనం అడ్వాన్స్ అయిపోయాం, టెక్నాలజీ పెరిగింది, మనం అవన్నీ చేసుకోలేం. కాబట్టి మనం చాలా సుఖ సుఖానికి అలవాటుపడి చాలా సుఖంగా అన్నీ క్రియేట్ చేసుకున్నాం, అన్ని మిషన్లు పెట్టేసుకున్నాం. పెట్టేసుకున్నాం ఎంత పెట్టుకున్నా మనం ఈ ప్రకృతిని పంచభూతాలని తప్పించుకోకూడదు. అంటే నేల విడిచి సాము చేయడం అన్నట్టు అయిపోయింది మన పరిస్థితి. అంటే మనం ఎన్నైనా చేసుకోవచ్చు, ఎంత సుఖమైనా పడచ్చు, కానీ కనీసం భూమి, నీరు, నిప్పు, గాలి ఇవన్నీ శరీరాన్ని తగలకుండా చేస్తే మనం తక్కువ కాలంలో పైకి వెళ్ళిపోతాం. అలాగే కీళ్ళనొప్పులు తెచ్చుకున్నాం మనం. ఎలా తెచ్చుకున్నాం? భూమిని తాకడం మానేసాం, నేలని చెప్పులు లేకుండా నేలను తాకడం మానేసాం. మనం నెమ్మదిగా మట్టిల్లు ఉండేవి, తర్వాత రాతితో గచ్చులు చేసుకున్నాం, తర్వాత సిమెంటుతో గచ్చులు చేసుకున్నాం, తర్వాత మార్బుల్స్, టైల్స్, గ్రానైటు, ఇలాగ మార్బుల్స్, అలా మనం చాలా హైఫైకి వెళ్ళిపోయాం. వెళ్ళిపోయి అవన్నీ వాటి మీద నడ్డం మొదలెట్టాం. భూమిని సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు ఇవన్నీ వచ్చేసి మనం ఎక్కడ చెప్పులు కూడా తీయకుండా ఇళ్లలో తిరుగుతున్నాం. అసలు భూమినే తాకట్లేదు. అలాంటి పరిస్థితికి వచ్చేసి మనం రావడం వల్లే కీళ్ళ నొప్పులు వస్తున్నాయి. కారణం మట్టి మీద నడిచిన దానికి ఈ ఈ సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు, గచ్చులు, మార్బుల్స్, టైల్స్ వీటి మీద నడిచిన దానికి తేడా ఏంటంటే మట్టి మీద నడిస్తే మన ఎర్త్ నుంచి ఒక ఎనర్జీ కూడా మన బాడీకి పాస్ అవుతుంటుంది. అలాగే నడిచినప్పుడు మన బాడీ బాడీ మూమెంట్ ఎలా ఉంటుందంటే, ఎలా నడిచినప్పుడు జాయింట్స్ చిన్న వైబ్రేషన్ ఉంటుంది. మోకాళ్ళు, వెన్నుపూసలు, మెడ ఎక్కడైతే ప్రెస్ అవుతున్నాయో నించినప్పుడు ఈ కీళ్ళు అవన్నీ కూడా నడిచినప్పుడు చిన్న వైబ్రేషను వస్తాయన్నమాట మట్టి మీద నడిచినప్పుడు. ఈ వైబ్రేషన్ వల్ల ఎప్పుడూ లోపల కొత్త ఫ్లూయిడ్ తయారవుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఫ్లూయిడ్ బాగా ఉందో కార్టిలేజ్ అరిగిపోదు, ఎముక అరిగిపోదు. మనం మట్టి మీద నడిచిన వాళ్ళు మనకి ఈ ప్రాబ్లం లేదు, గుజ్జుపోవడం లేకపోతే కీళ్ళు అరిగిపోవడం లేదు. ఎప్పుడైతే మనం గచ్చు మీద మార్బుల్స్ మీద నడడం మొదలెట్టామో ఇంకెలాగే నడుస్తాం అన్నమాట. ఈ ఈ మధ్యలో ఇక వైబ్రేషన్ లేదు. ఎప్పుడైతే వైబ్రేషన్ లేదో ముప్పై ఏళ్ళకి వయసుకి ఇంకా ఈ ఫ్లూయిడ్ అంతా డ్రై అయిపోయి ఈ కార్టిలేజ్ అరిగిపోవడం మొదలవుతుంది. అరిగిపోయి ఇంకా అరిగిపోతాయి. అప్పుడు ఏం చేస్తాం, నొప్పులు మొదలవుతాయి మనకి. నొప్పులు మొదలైతే ఏం చేస్తాం, పెయిన్ కిల్లర్స్ వేసుకుని మేనేజ్ చేస్తాం. పరిష్కారం ఏముంది దానికి? ఏంటంటే మనం ఈ మార్బుల్స్, టైల్స్, గచ్చుల మీద నడ్డం వల్లే ప్రాబ్లం కాబట్టి తప్పించుకోలేం మనం. ఇప్పుడు అందులో ఉన్నాం కాబట్టి దాంట్లో నుంచి మనం బయటపడలేము. కాబట్టి ఒక పరిష్కారం ఏంటంటే భూమిని మనం కనీసం రోజుకి రెండు గంటలు, పొద్దున ఒక గంట, సాయంత్రం గంటల మట్టిలో చెప్పులు లేకుండా మట్టిలో నడిస్తే ముందు అరిగిపోవడం తగ్గుతాయి. మనం ఇప్పుడు జాగింగ్లు, ఎక్సర్సైజ్ చేస్తున్నాం, తారు రోడ్ల మీద, సిమెంట్ రోడ్డు మీద, సిమెంట్ పలకల మీద నడుస్తున్నాం. చెప్పు షూలు చెప్పులు అన్నీ వేసుకుని నడుస్తున్నాం మనం. అలా కాకుండా చెప్పులు లేకుండా మట్టి మీద మట్టిని టచ్ చేయాలి మనం. కనీసం రోజుకు ఒక గంటన మట్టిని టచ్ చేయాలి. టచ్ చేస్తే ఈ ఎముకలు కీళ్ళు అరిగిపోవు, ఈ కీళ్ళవాతాలు రావు. మెయిన్గా మనకి కీళ్ళ నొప్పులు రాకుండా ఉండాలి, కీళ్ళు అరిగిపోకుండా ఉండాలంటే భూమి మీద నడడం నేర్చుకోవాలి మనం. నేర్చుకుంటే శాశ్వత పరిష్కారం. అలా నొప్పులు ఉన్న వాళ్ళు కూడా ఆ మట్టిలో నడిస్తే కొంత ఉపశాంతం ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి అరగవు, ఎంతవరకు పోయి ఎంతవరకు పోతాయి, మిగతా నెమ్మదిగా రీజనరేట్ అవుతాయి. మీరు ఫుడ్ టైం అయితే మార్చుకుంటే, ఈ నువ్వుల నూనెలు అలాంటివి వాడుకుంటే కీళ్ళ నొప్పులు రాకుండా ఉంటాయి. కీళ్ళు పాడైనవి కూడా కొంతవరకు రికవరీ అవుతాయి. అలాంటిది ఇప్పుడు ఏంటంటే మనం పెయిన్స్ వస్తే ఇంగ్లీష్కి వెళ్తాం. వాళ్ళు అక్కడ ఏం చేస్తారు, పెయిన్ ఎందుకు వచ్చిందో దానికి మందు ఎవరు, అది పూర్తిగా తగ్గడానికి మందు ఎవరు, ఆ ఫ్లూయిడ్ ఫామ్ అవడానికి మందులు ఉండవు, ఆ కార్టిలేజ్ అరిగిపోయింది బాగోవడానికి మందులు ఉండవు. బాధ తెలియకుండా మందు ఇస్తారు. ఆ ట్యాబ్లెట్ ప్రభావం అంటే గంట రెండు గంటలు రోజు రెండు రోజులు ఆగుద్ది అంతే. అలా మనం ఆ ట్యాబ్లెట్స్ మీద డిపెండ్ అయిపోతాం. తర్వాత తర్వాత స్టెరాయిడ్స్కి వెళ్తాం. ఇంకా తర్వాత వీళ్ళు మార్చేద్దాం అంటారు. ఇంకా మూడే ఆప్షన్స్ ఏముంటాయి. కొన్ని మార్చాక ఎన్ని చేసినా బాధలు తప్పవు. అప్పుడు ఏంటంటే మనం మట్టి మీద నడిచామనుకోండి, ఇలాంటి బాధలు రావు, శాశ్వతంగా తగ్గుతాయి.
రెండు ముందు రాకుండా ఉంటాయి, వచ్చిన వాళ్ళకు కూడా ఉపశాంతి ఉంటుంది. దాంతోపాటు మీరు ఇంట్లో చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే ఈ కీళ్ళ నొప్పుల నుంచి మనం పూర్తిగా బయటపడచ్చు. ఈ డిస్క్ బల్జీనెస్ ఇవన్నీ కూడా తగ్గుతాయి చక్కగా. ఇంకా బాగా క్రానిక్ అయిపోతే మనం ayurvedam, యునానియో, హోమియోపతి ఏదైనా వాడుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ జనరల్గా ఇళ్లల్లో కీళ్ళ నొప్పులకి మనం ఇంకా ఇంకేంటంటే ఇంకా పెద్దది ఏంటంటే మనం కాల్షియం ట్యాబ్లెట్ వాడడం నేర్చుకున్నాం ఈ మధ్య బాగా. అసలు కాల్షియం ట్యాబ్లెట్ మనం పూర్వం వాడలే, మనకు అసలు అక్కర్లేదు. ఇవన్నీ ఇంగ్లీష్ వాళ్ళు మనకు అంటకట్టారు. మనం కాల్షియం డిఫిషియన్సీ ఎందుకు వస్తుంది మనకి? కాల్షియం సంబంధించి మనం ఏం తింటలే, పాలు అన్నీ తీసేసి ఉత్తి నీళ్ళ లాంటివి తాగుతున్నాం, నువ్వులు తినాం, బెల్లం తినాం. ఇంకన్నిటికన్నా ప్రధానం ఏంటంటే మనం మన పూర్వం వాడే నల్లేరు పచ్చడి. నల్లేరు పుష్కలంగా అందరం వాడేవాళ్ళం. అసలు నల్లేరు పచ్చడి, నల్లేరు అప్పడాలు, నల్లేరు వడియాలు ఇలాంటివి మనం వాడుకునేవాళ్ళం. నల్లేరులో ఎయిటీ పర్సెంట్ కాల్షియం ఉంటుంది. ఆ నల్లేరు తిన్న ఎవరికి కీళ్ళ నొప్పులు లేవు, ఎవరికి కాల్షియం డిఫిషియన్సీ లేదు, ఎవరు కాల్షియం టాబ్లెట్లు వేసుకోలేదు. నొప్పులు వచ్చినా సరే నల్లేరు పచ్చడి తినేస్తే తగ్గిపోయేది. అలా సింపుల్గా పోయేదాన్ని మనం రోజు ట్యాబ్లెట్ మింగుతున్నాం, విషాలు మింగుతున్నాం, మింగి మన శరీరాన్ని ఇంకా గొలవ చేసేసుకుంటున్నాం. అయితే నల్లేరు పచ్చడి, నల్లేరు అప్పడాలు, నల్లేరు పులుసు, నల్లేరు వడియాలు, అలాగే నల్లేరు పచ్చడి ఇవన్నీ తినచ్చు. అవన్నీ చక్కగా చేసుకోవచ్చు మనం. తెలిసిన వాళ్ళు ఉన్నారు, అడిగి ఇంట్లో చేసుకుని తినచ్చు, అదొక పరిష్కారం. అలాగే నువ్వులు బెల్లం ఉండ తింటే కీళ్ళ మధ్యలో గుజ్జు ఫామ్ అవుతుంది. ఇంకా ఇంకేంటంటే ఇంకా ఇంకా కీళ్ళ నొప్పులు వచ్చేసాయి, మీరు ఆల్రెడీ మందులు వాడేస్తున్నారు. వాటి నుంచి బయటపడాలంటే ఒక ఏకైక పరిష్కారం ఏంటంటే సొంటి ఉంటుంది, సొంటి పొడి. సొంటి పొడి ఏదైనా ఎవరు డూప్లికేట్ ఏమి ఉండదు, సొంటి పొడి బాగానే అమ్ముతారు. ఆ సొంటి పొడి తెచ్చుకుని సొంటి పొడి, ఆవు నెయ్యి, మిరియాలు, ఒక వంద గ్రాములు సొంటి పొడి, ఒక పది గ్రాములు మిరియాలు, ఒక యాభై గ్రాములు నెయ్యి కలిపేసి నెయ్యి బాగా మరగబెట్టి మరుగుతున్న దాంట్లో పొడి వేయండి. పొడి వేస్తే అలాగా మైసూర్పాకు పొడిలా అయిపోద్ది. దాంట్లో కొంచెం మిరియం పొడి వేయండి. ఈ రెండు కలిపేసి పొడి పొడిలా మెత్త మెత్తగా అయిపోద్ది. అయిపోతే దాన్ని కొంచెం ఆ పొడి మీరు సీసాలో ఉంచుకోండి. ఉంచుకొని అన్నంలో ఫస్ట్ ముద్దలో ఒక పావు చెంచా పొడి ఎక్కువ వేసుకోండి, మరి మంట వచ్చేస్తుంది. కొంచెం పొడి ఫస్ట్ ముద్దలో నెయ్యి వేసుకుని కందిపొడిలాగా ఒక ముద్ద తినేయండి. తినేస్తే శరీరంలో వాతం తగ్గి ఈ కీళ్ళ నొప్పులకి ఉపశాంతి ఉంటుంది. పెయిన్ కిల్లర్ బదులు ఇవి తింటే కీళ్ళ నొప్పులు ఉపశాంతి వస్తుంది అన్నమాట. అలా నెమ్మది నెమ్మదిగా ఇంగ్లీష్ మందులు మానేసిన తర్వాత, లేదా ఇదే పొడిని మాత్రలా చేసుకోవచ్చు. పొద్దున్న చిన్న చిన్న శనగింజ మాత్రలు చేసుకుని పొద్దున్న నుండి సాయంత్రం నుండి పాలతో వేసుకున్నారనుకోండి, ఈ కీళ్ళవాతం తగ్గుద్ది, కీళ్ళ మధ్యలో గమ్ము ఫామ్ అవుద్ది, ఈ ఎముకలు అరిగిపోవడం తగ్గుద్ది, ఈ డిస్క్ ప్రాబ్లమ్స్ బాగా తగ్గుతాయి, సయాటికా, బ్యాక్ పెయిన్, మెడ నొప్పులు, స్పాండిలైటిస్ ఇలాంటివి బాగా తగ్గుతాయి. కీళ్ళ నొప్పులకి శాశ్వత పరిష్కారం మీకు చక్కగా ఇంట్లో వాడుకోవచ్చు. అంతగా తగ్గకపోతే అప్పుడు మీకు బాగా క్రానిక్ అయిపోతే ఏ ayurvedam హోమియోపతి నెమ్మదిగా అలవాటు చేసుకోండి. ఎలోపతి మందులు పెద్దగా వాడడం ఇబ్బంది.